రాష్ట్రంలో టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో మీరు చూసుకోవచ్చు, టిడ్కో ఇళ్లకు సంబంధించి వీధి దీపాలు వెలగవు, రోడ్లు ఇంకా పూర్తి కాలేదు, మురుగు కాలువలు ఏర్పాటు చేయలేదు, తాగునీరు తగినంత వచ్చే ప్రణాళిక కూడా అమలు లేదు, మొత్తం అసౌకర్యంగా రాజ్యమేలుతున్న ఇదే గొప్పంటూ వైకాపా ప్రభుత్వం టిడ్కో గృహ ప్రవేశాలు నిర్వహించింది. ఎంతో ఊహించని అంటే ఎంతో ఊహించుకొని ఇళ్లలోకి వచ్చిన పేదలు ఆశలు కొద్ది రోజులకే అడియాసలయ్యాయి. కనీస మౌలిక వసతులు లేకుండా ఎలా ఇక్కడ ఉండగలమని ప్రశ్నిస్తున్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే టిడ్కో ఇళ్ల పరిస్థితి ఇంత దారుణంగా తయారైందనమాట. గూడు లేని పట్టణ పేదలకు టిడ్కో ద్వారా ఇల్లు నిర్మించి ఇచ్చేందుకు గత తెదేపా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అత్యాధునిక సాంకేతికతతో ఆయా ఇళ్ల నిర్మాణం కూడా సాగించిందనమాట. వైకాపా ప్రభుత్వం గద్దెనెక్కాక వాటిని అయితే నిర్లక్ష్యం చేసింది. మరోవైపు కొందరు లబ్ధిదారులు మొండి చేయి చూపించింది. గృహాలను కావాలనే అప్పజెప్పకుండా గందరగోళం సృష్టించింది. టిడ్కో ఇళ్లకు బ్యాంకు రుణాలు కూడా పెద్ద ఎక్కడ లింకు పెట్టడంతో ఎంతోమంది అయితే అనర్హులుగా మారిపోయారనమాట. సో ఈ విధంగా రంగులు వేసుకోవడానికి తప్ప టిడ్కోలు అయితే ఎందుకు పనిచేయలేని చెప్పేసి వారైతే వాపోతున్నారు. బయటకు హంగులు అయితే చేస్తున్నారు కానీ కనీస కావాల్సిన కనీస మౌలిక సదుపాయాలు కల్పించట్లేదని అందరూ వాపోతున్నారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం అయితే జరిగిందనమాట. నిడదవోలుకు సంబంధించిన టిడ్కో లబ్ధిదారులు అందరూ కూడా చంద్రబాబును అయితే కలిశారు. కలిసి మొరపెట్టుకున్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని బాగు చేసి టిడ్కోయిల ముందు పంపిణీ చేస్తామని చెప్పారన్నమాట. సో ఇది మనకి టిడ్కోయిలకు సంబంధించిన latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.